Hello taste buddies, welcome to Chethi Ruchulu Kitchen. ఈరోజు మనం 7వ రోజు పచ్చడైన దోసకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. అలాగే 7 రోజుల పచ్చళ్ళ సిరీస్లో ఇది ఆఖరిది. ఈ దోసకాయ టమాటా పచ్చడి లాస్ట్లో ముక్కలు మనం కలిపి వేసుకుంటాం, దోసకాయ ముక్కలు అవన్నీ నోటికి తగులుతూ మామిడికాయ పచ్చడికి ఏమాత్రం తీసిపోకుండా అదే టేస్ట్ను పోలి ఉంటుంది. అలాగే మనకు పెళ్ళిళ్ళలో వడ్డించేటటువంటి టేస్ట్ వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, అమోఘమైన రుచి ఉంటుంది. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందు ఒక ప్యాన్ తీసుకొని 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేశాను. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఒక టమాటోని ప్యాన్లో వేద్దాము. ఈ టమాటోలు కొంచెం మగ్గిన తర్వాత 10 నుంచి 12 వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. మీరు స్పైసీకి తగ్గట్టుగా తీసుకోండి. అలాగే పులుపు కూడా మీరు ఎంత పులుపు తింటారో ఆ పులుపుకు తగ్గట్టుగా తీసుకోండి. కొంచెం తక్కువ తీసుకుంటేనే బెటర్, ఎందుకంటే దోసకాయ పులుపు టమాటా పులుపు కాబట్టి. అలాగే సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అన్నీ చక్కగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు మనం దోసకాయ కట్ చేసుకున్నాం కదా, అందులో సగం దబ్బా నేను ముక్కలు చేసి పచ్చళ్ళలో వేశాను. మిగతా సగం దబ్బా ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, ఆఖరిలో కలుపుదామని. దోసకాయలు ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు. అలాగే 2 రెబ్బల కరివేపాకు కూడా వేయండి. దోసకాయని అసలు మగ్గనివ్వద్దు, ఒక 30 సెకన్లు ఉంచి తీసేయండి చాలు. కొంచెం వేడయ్యి ఆయిల్లో అటు ఇటు టాస్ చేస్తే సరిపోతుంది. ఇన్స్టెంట్ పచ్చళ్ళకి టేస్ట్ రావాలంటే మనం మిక్సీలో కొంచెం బరక బరకగానే వేసుకోవాలి. అప్పుడు రోట్లో నూరిన టేస్ట్ వస్తుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత 5 వెల్లుల్లి రెబ్బలు వేశాను. అలాగే కొంచెం జీలకర్ర, అంటే హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నాను. పచ్చడి మిక్సీ పట్టేసిన తర్వాత పచ్చడికి కావలసిన తాలింపుని ముందుగా సిద్ధం చేసుకుందాము. ఒక ప్యాన్లో ఒక 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు 2 స్పూన్లు వేశాను, మినప్పప్పు 2 స్పూన్లు వేశాను. ఇప్పుడు కరివేపాకు, ఎండుమిరపకాయలు, ఇంగువ కూడా యాడ్ చేసుకుందాం. పప్పులు మనం ఎక్కువ వేసుకుంటే తాలింపులో ఇన్స్టెంట్గా మనం తింటున్నప్పుడు ఆ పప్పులు పంటికి తగులుతూ చాలా టేస్ట్నిస్తాయి. అందుకే నేను పప్పులు కొంచెం ఎక్కువ వేశాను. ఇప్పుడు తాలింపు సిద్ధమైపోయింది. మిక్సీ పట్టుకున్నటువంటి పేస్ట్ని మనం ఇందులో వేసేద్దాం. గుర్తుంచుకోండి, దోసకాయలో సగం దబ్బ మాత్రమే వాడాం ఈ పచ్చడి కోసము. మిగతా సగము మనం సన్నగా ముక్కలు తరిగి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని ఈ విధంగా లాస్ట్లో యాడ్ చేసేయాలి. అంతేనండి, మనకి పెళ్ళిళ్ళలో వడ్డించే దోసకాయ పచ్చడి రెడీ అయిపోయినట్లే.
ఒక్క అరగంటకే ఆ దోసకాయ ముక్కలన్నీ పులుపంతా పట్టి ప్రతి ముక్క పుల్ల పుల్లగా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని వడ్డించుకొని తింటే ఇంకా అసలు మాటలు లేవు, అంత బాగుంటుంది ఈ పచ్చడి. ఒకసారి ట్రై చేయండి. కొత్త ఛానల్ అయినప్పటికీ ఈ 7 రోజుల పచ్చడి సిరీస్ని ఎంతో ఆదరించారు. అలాగే నా ఉద్దేశం ప్రకారం ఒకలాగా సూపర్ హిట్ చేసినట్టే. ఇంకా ముందు ముందు వీడియోలకు కూడా అలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాను. నేను చెప్పే ఈ ఇన్స్టెంట్ పచ్చళ్ళు చాలా సింపుల్ అండ్ ఈజీ మెథడు. ఇంట్లో ఏదో ఒక కూరగాయ ఉంటే ఆ కూరగాయలో ఒక టమాటా వేసుకొని 4 పచ్చిమిర్చి వేసుకొని చేసేసుకోవచ్చు చాలా ఈజీగా, అది కూడా చాలా టేస్టీగా. ఈ పచ్చడి కూడా అదే టేస్ట్తో ఉంది. నిజం చెప్పాలంటే ఒక 15 నిమిషాలకే ముక్కంతా పుల్లగా అయ్యింది. చాలా చక్కగా ట్యాంగీగా స్పైసీగా ఉంది. ప్రతి ముద్దని ఆస్వాదిస్తూ తిన్నాను. ఇంకా మరెన్నో వీడియోస్ కోసం నా ఛానల్ని వాచ్ చేస్తూ ఫాలో అవుతూ ఉంటారని కోరుకుంటున్నాను. నా ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ChethiRuchuluKitchen పేరు మీదే ఉంది, దాన్ని కూడా ఒకసారి వాచ్ చేయండి.